హలో అండి, నా ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం టమోటా రసం చేసుకోబోతున్నాం. టమాటో రసం ఇలా చేస్తే రుచి ఇంకో లెవెల్. ముందుగా 4 టమాటాలను బాగా కడిగి ముక్కలుగా కట్ చేసి నీళ్లలో వేసి మెత్తగా ఉడికించాలి. ఉడికిన టమాటాలను బాగా నలిపి పక్కన పెట్టాలి. రసం మసాలా కోసం ఒక పాన్ తీసుకుని జీలకర్ర, మిరియాలు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి అన్నీ డ్రైగా మంచిగా వేగించాలి. బాగా వేగిన తరువాత వాటిని రోటిలో వేసి దంచుకోవాలి. కావాలంటే ఇదే మసాలాను మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ దంచిన మసాలాను నలిపిన టమాటాలలో వేయాలి. ఇంట్లో ఉప్పు, పసుపు, కారం, చింతపండు రసం సరిపడా ముందుగా నీళ్లు వేసి ఉడికించిన టమటో నీళ్లు వేసి బాగా కలిపి 15 నిమిషాలు మెల్లగా మరిగించాలి. చివరి పోపు కోసం మాత్రమే పాన్లో కొద్దిగా వేడి నూనె చేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి చిటపటలాడగానే ఈ పోపును రసంలో వేయాలి. చివరగా కొత్తిమీర చల్లితే రుచికరమైన టమాటో రసం రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.